కార్తీక పురాణంలో స్కాంద పురాణం 16వ రోజు 16వ అధ్యాయము. జనక మహారాజా, దామోదరుడికి అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీకం నెల రోజులు నియమంగా తాంబూల దానం చేసేవాళ్ళు మరుజన్మలో భూపతులుగా జన్మిస్తారు. ఈ నెలలో పాడ్యమి మొదలు రోజుకి ఒక్కొక్క దీపం చొప్పున విష్ణు సన్నిధిలో వెలిగించే వాళ్ళు వైకుంఠవాసులు అవుతారు. సంతానం కోరుకునేవాడు కార్తీక పౌర్ణమి నాడు కోరిక సంకల్పం పూర్వకంగా సూర్యుడిని ఉద్దేశించి స్నాన దానాలు చేయడం వలన సంతానవంతులు అవుతారు. విష్ణు సన్నిధిలో కొబ్బరికాయ దక్షిణ తాంబూలాలతో సహా దానం ఇచ్చిన వాళ్ళకి వ్యాధులు రావు, దుర్మరణాలు కానీ సంతాన విచ్ఛేదాలు కానీ జరగవు. పూర్ణిమ నాడు విష్ణు సన్నిధిలో స్తూపదీపం వెలిగించడం వలన వైకుంఠం సిద్ధిస్తుంది. రాతితో గాని కొయ్యతో గాని స్తంభం చేయించి దాన్ని విష్ణు ఆలయం ముందు పాతి ఆ తర్వాత శాలిధ్యానం, వ్రీహి ధ్యానం, నువ్వులు పోసి దానిపై నేటితో దీపం పెట్టిన వాళ్ళు హరిప్రియులు అవుతారు. స్తూప దీపాన్ని చూసినంత మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతాయి. ఈ దీపం పెట్టిన వాళ్ళు వైకుంఠంలో స్థానం పొందుతారు. ఇక దీపాన్ని దానం చేయడం వలన కలిగే పుణ్యాన్ని వర్ణించడం నా వల్ల అయ్యే పని కాదు అని చెప్పసాగాడు వశిష్ఠుడు. ఇక్కడ కొయ్య ముద్దకు కైవల్యం కలగడం. నానా తరుజాల మండితమైన మతంగముని ఆశ్రమంలో ఒక విష్ణువు ఆలయం ఉండేది. ఎందరెందరో మునులు ఆలయానికి వచ్చి కార్తీక వ్రతాలు అయిన ఈ నెల్లాళ్ళు శ్రీహరిని షోడోపచారాలతోనూ అర్చిస్తూ ఉండేవాళ్ళు. ఒకానొక కార్తీక మాసంలో వ్రతస్థులలోని ఒక ముని కార్తీకంలో విష్ణు సన్నిధిని స్తంభ దీపం పెట్టడం వలన వైకుంఠం లభిస్తుందని చెప్తారు. ఈ రోజు కార్తీక పూర్ణిమ కాబట్టి మనం కూడా విష్ణు ఆలయ ప్రాంగణంలో స్తంభదీపాన్ని వెలిగిద్దాం అని సూచించాడు. అందుకు సమ్మతించిన ఋషులు అందరూ ఆ గుడి ఎదుటనే కొమ్మలు కణువులు లేని స్తూపాకారపు చెట్టును ఒకదాన్ని చూసి దానిని స్తంభంగా నిమంత్రించి శాలి వీహిరి తిల సమేతంలో దానిపై నేతితో దీపాన్ని వెలిగించి విష్ణువుకి అర్పణ చేసి మళ్ళీ గుడిలోకి వెళ్ళి పురాణ కాలక్షేపం చేశారు. అంతలోనే వారికి చటచ్చటా శబ్దాలు వినడంతో వెనుతిరిగి స్తంభదీపం వంక చూశారు. వాళ్ళు అలా చూస్తూ ఉండగానే ఆ స్తూపం పటపటా శబ్దాలతో నిలువున పగిలి నేలపై పడిపోయింది. అందులో నుంచి ఒక పురుషాకారుడు వెలువడంతో విస్మయం చెందిన వారైన ఆ ఋషులు, ఎవరు నువ్వు? ఇలా స్థాణువుగా ఎందుకు పడి ఉన్నావు? నీ కథ ఏమిటో చెప్పు అని అడిగారు. అందుకు ఆ పురుషుడు ఇలా చెప్పాడు. ఓ మునివరేణ్యులారా, నేను గతంలో ఒక బ్రాహ్మణుడిని. అయినా వేదశాస్త్ర పఠనం కానీ, హరికథ శ్రవణం కానీ, క్షేత్ర పర్యటనలు కానీ చేసి ఎరుగను. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి రాజునై పరిపాలన చేస్తూ దుష్టబుద్ధితో ప్రవర్తించేవాడిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచమైన ఆసనాలపై కూర్చుండబెట్టి నేను ఉన్నతమైన ఆసనంపై కూర్చునేవాడిని.
ఎవరికీ దాన ధర్మాలు చేసేవాణ్ణి కాదు. తప్పనిసరి అయినప్పుడు మాత్రం ఇంతిస్తాను అంతిస్తాను అని వాగ్దానం చేసేవాణ్ణి తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాడిని కాదు. దేవ బ్రాహ్మణ డబ్బులను స్వంతానికి ఖర్చు చేసుకునేవాడిని. దాని ఫలితంగా మరణం తర్వాత నరకంలో ఉండి తరువాత 52,000 సార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, మరొక 10,000 సార్లు పురుగులుగాను, కోటి జన్మలు చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా మొద్దులా పరిణమించి కాలం గడుపుతున్నాను. ఇంతటి పాపినైన నాకు ఇప్పుడు ఎందుకు విమోచనం కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి. ఆ అద్భుత పురుషుడి మాటలను విన్న ఋషులు తమలో మాటగా ఇలా అన్నారు. ఈ కార్తీక వ్రతఫలం యథార్థమైనది సుమా. ఇది ప్రత్యక్ష మోక్షదాయకం. మన కళ్ళ ముందరే ఈ కొయ్యకు ముక్తి కలిగింది కదా. అందున కార్తీక పూర్ణిమ నాడు స్తంభదీపం పెట్టడం సర్వత్రా శుభప్రదం. మనచే పెట్టబడిన దీపం వల్ల ఈ మొద్దు ముక్తిని పొందింది. మొద్దైనా మ్రానైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిలో దీపాన్ని పెట్టడం వలన దామోదరుడి దయ వల్ల మోక్షం పొందడం తథ్యం. ఇలా చెప్పుకుంటున్న వారి మాటలను విన్న అద్భుత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు, జీవి ఎవరు? జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బుద్ధుడు అవుతున్నాడో దానిచేత దేహులకు ఇంద్రియాలు కలుగుతున్నాయే వివరించరే అని ప్రార్థించడంతో ఆ తాపసులలో ఉన్న అంగీరసుడనే ముని అతనికి జ్ఞానబోధ చేయసాగాడు. 16వ అధ్యాయము సమాప్తం. 16వ రోజు బహుళ పాడ్యమి పారాయణం. స్కాంద పురాణం 17వ రోజు పారాయణం. అద్భుత పురుషుడికి అంగీసరుడు ఇలా ఉపదేశిస్తున్నాడు. నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలని నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను అంటూ ఆ అద్భుత పురుషుడికి అంగీసరుడు చేసిన ఆత్మజ్ఞాన బోధ. కర్మబంధస్య ముక్తైశ్చ కార్యం కారణమేవచ స్థూల సూక్ష్మం తదా ద్వంద్వం సంబంధో దేహముచ్యతే. కర్మబంధం, ముక్తి కార్యం, కారణ స్థూలం సూక్ష్మం ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. అత్ర బ్రాహ్మం సమాధానం కొన్యో జీవస్యమేవ హి స్వయం రుచ్ఛ సిమాంకోహం బ్రహ్మైవాస్మి న సంశయః. జీవుడంటే వేరెవరూ కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానమే వస్తుంది. అంగీరస, నువ్వు చెప్పిన వాక్యాలను అర్థం చేసుకునే జ్ఞానం నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థం గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడినై నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాను. అంగీకసర, అంతఃకరణానికి తద్వ్యాపారాలకి బుద్ధికి సాక్షి సత్ చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకో. దేహం కుండవలే రూపంగా ఉన్న పిండశేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయిన కారణంగా ఈ శరీరం ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు కానీ, అగోచరమైన మనస్సు కానీ, అస్థిరమైన ప్రాణం కానీ ఇవేవి కూడా ఆత్మ కాదు అని తెలుసుకో.
దేని వలన అయితే దేహంలోని ఇంద్రియాలన్నీ భాసమానాలవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకుని ఆ ఆత్మ పదార్థమై నేనై ఉన్నాను అనే చిచిక్సను పొంది ఏ విధంగా అయితే అయస్కాంతమని ఇతరాల చేత ఆకర్షించబడకుండా ఇనుమును తాను ఆకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి మృద్వాదులను ఐటం చలింపచేస్తున్నదే ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మనః ప్రాణాలు భాసమానాలు అవుతున్నాయో అదే జనన మరణరహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్రా జాగ్రత్త స్వప్నాలను వాటి అత్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపచేసే దీపం ఘటేతరమైనట్లే దేహేతరమైన అనబడే ఆత్మచేతనే దేహాదులన్నీ భాసమానాలు అవుతున్నాయి. సమస్తం ఎట్ల ఏర్పడుతూ ఉండి అనూహ్య అగోచర ప్రేమైకాకరమే నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మనః ప్రాణహంకారాల కంటే విభిన్నమైనది జనితత్వ, అస్తిత్వ, వృద్ధిగతత్వ, పరిణామత్వ, క్షీణత్వ, నాశంగతత్వాలని షడ్వికారాలు లేనిదియే ఆత్మగా, అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేనాహంగా భావించు. ఈ విధంగా త్వం అదే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావం వలన సాక్షాద్విధిముఖంగా తచ్చబ్దార్థాన్ని గ్రహించాలి. తత్ శబ్దానికి బ్రహ్మ అని అర్థం. అతద్వ్యావృత్తిరూపేణ సాక్షాద్విధి ముఖేవచ వేదాంతానాం ప్రవృత్తి ద్విచార్య సుభాషితం. అత శబ్దానికి బ్రహ్మణ్యమైన ప్రపంచమని అర్థం. వ్యావృత్తి అంటే ఇది కాదు, ఇది కాదు, నేత నా ఇది నా ప్లస్ ఇది, ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ ఒకటొకటిగా ప్రతి దానిని కొట్టి పారివేయడం అంటే ఏ చెయ్యి బ్రహ్మ కాదు, ఆత్మ కాదు, ఈ కాలు ఆత్మ బ్రహ్మ కాదు అనుకుంటూ సర్వావయవేంద్రియ సంపూర్ణ దేహాన్ని కూడా నేతి అనుకుంటూ ఇది కాకపోతే మరి అది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేది బ్రహ్మ అంటే ఆత్మ అని అర్థం. ఇక సాక్షాద్విధి ముఖాత్ అంటే సత్యం జ్ఞానమాంతరం బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత, జ్ఞానం, ఆనందాల వల్లనే ఆత్మ నరయగలగాలి అని అర్థం. ఆ ఆత్మ సంసారం లక్షణావేష్టితం కాదని, సత్యమని, దృష్టిగోచరం కాదని, చీకటి నెరుగదని, నేదు చీకటికి అవతలదని పోల్చి చెప్పడానికి వీలులేనట్టటి ఆనందమయమని, సత్వప్రజ్ఞాది లక్షణయుతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనల వలన తెలుసుకో. అబ్బాయి, దేనినైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణ శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనేనని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తనదను ప్రవిశ్య ఇత్యాది వ్యాఖ్యల చేత జీవాత్మ రూపాన జగత్ప్రవేశము, ప్రవేశిత జీవులను గుర్తించిన జీవులను గురించిన నియంతృత్వము, కర్మఫల ప్రదత్వము, సర్వజీవ కారణకర్తృత్వము దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్ త్వమసి, తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వే అనగా నువ్వే పరబ్రహ్మవని అర్థము. ఓ జిజ్ఞాస, అద్వయానంద పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రత్యగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమే తాదాత్మ్యత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేన నిత్వం శబ్ద సాధనమే గాని ఇతరం కాదని తేలిపోతుంది. నీకు మరింత స్పష్టంగా అర్థమవడం కోసం చెబుతున్నాను, విను. తత్వమసి, తత్ ప్లస్ త్వం ప్లస్ హసి. ఈ వాక్యానికి అర్థం తాదాత్మ్యము అని చెప్పాలి. ఇందులో వాక్కార్థాలైన కించిత్ జ్ఞాత్వ సర్వజ్ఞాత విశిష్టులైన జీవేశ్వరులను పక్కన పెట్టి లక్ష్యార్థలైన ఆత్మలనే గ్రహించినట్లయితే తదాత్మ్యం సిద్ధిస్తుంది. ముఖ్యార్థ వేదశంక కలిగితే లక్షణావృత్తి ఆశ్రయించాలి. అందులో బాగా లక్షణ అనే దాని వలన ఇది సాధించబడుతూ ఉంటుంది. ఉదాహరణకి సోయం దేవదత్త ఆత్మ సంపన్న అహం బ్రహ్మస్మి అనే వ్యాకార్థ బోధ స్థిరపడే వరకు కూడా శమదమాది సాధన సంపత్తితో శ్రవణమన నాదికాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షం వల్లనో తాదాత్మ్య బోధ స్థిరపడుతుందో అప్పుడు ఈ వర్తమాన సంసార లంపటం దానికదే పుటుక్కున తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత్తి రహితమై స్థాయిని చేరతాం. దానినే ముక్తి, మోక్షం అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తుండడం వలన ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ జన్మలోనే కానీ లేదా ప్రారబ్ధ కర్మఫలం అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాసపరులై జ్ఞానులై కర్మబంధాల్ని త్రెంచుకొని ముక్తులు అవుతారు. నాయన, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తిని ఇచ్చేవి ఫల పరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు. 17వ అధ్యాయము సమాప్తము.